నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్. నేను మీ రామకృష్ణ.
ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఇడుపూరు మాజీ సర్పంచి జవ్వాజీ రామాంజుల రెడ్డి జన్మదిన వేడుకలు శుక్రవారం దరిమడుగులోని ఆయన స్వగృహంలో ధూమ్ధామ్గా జరిగాయి. జన్మదిన వేడుకలకి మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. కందుల నాయుడుతో పాటు ఆయన సోదరులు కందుల రామిరెడ్డి, టీడీపీ రాష్ట్ర నాయకులు వక్కలగడ్డ మల్లికార్జున తదితరుల యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గ్రామ టీడీపీ నాయకులు జవాజి రామాంజులరెడ్డి అనుచరులు కందుల నారాయణ రెడ్డి తదితరులను అట్టహాసంగా ఊర్లోకి ఆహ్వానించారు. అనంతరం భారీ కేక్ను కట్ చేసి జవ్వాజి రామాంజులరెడ్డికి అభిమానులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎల్వి ప్రసాద్ కంటి ఆసుపత్రి సిబ్బంది ఆధ్వర్యంలో జవ్వాజీ రామాంజులరెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఉచిత కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఎమ్మెల్యే కందుల నాయుడు కూడా కంటి పరీక్షలు చేయించుకొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. అలాగే జన్మదిన వేడుకల్లో పాల్గొన్న మిత్రులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఆహారం, మంచి పసందైన ఆహారాన్ని జవాజి రామాంజులరెడ్డి ఏర్పాటు చేశారు. మండల టీడీపీ అధ్యక్షుని యొక్క జన్మదిన వేడుకలు దరిమడుగు గ్రామంలో అట్టహాసంగా నిర్వహించారు. శుక్రవారం దరిమడుగులోని జవాజి రామాంజులరెడ్డి యొక్క స్వగృహం దగ్గర పండుగ వాతావరణం నెలకొంది. ఇక్కడ కార్యకర్తలు విశేష సంఖ్యలో వచ్చి కేక్ కట్ చేయడంతో పాటు తమ ప్రియతమ యువ నేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు కాకర్ల శ్రీనివాసులు, మొద్దు వెంకటరెడ్డి, మట్ట వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
Thank you for watching Agni News.